నా కూతురు పురిటి నొప్పులతో బాధపడుతుంటే 108కి కాల్ చేశాం. 20 నిమిషాల్లో Ambulance ఇంటికొచ్చింది. సరియైన సమయంలో ఆస్పత్రికి చేరాం. తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. 108 సకాలంలో రావడం వల్లే ఇది సాధ్యమైంది.
పైసా ఖర్చు లేకుండా ఆస్పత్రిలో చేర్చారు. కుయ్ కుయ్ మంటూ 108 Ambulance సరైన సమయంలో సహకారం అందించడం వల్ల నా కూతురు పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. మా కుటుంబంలో అంతా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం.
Ambulance ఫోన్ చేస్తే వచ్చి తీసుకొచ్చి వైద్యం చేపిస్తున్నారు. మళ్ళీ ఇంటికి పిల్ల తల్లిని మళ్ళీ పంపిస్తున్నారు. ఏదైనా తేడా ఉన్నా కూడా బాక్సులు తెప్పించారు, పనిముట్లు తెప్పించారు, వైద్యం జరుగుతుంది, బాగా చేస్తున్నారు.
మొన్న పెయిన్స్ వచ్చినప్పుడు Ambulance కాల్ చేస్తే Ambulance వచ్చింది. ఇప్పుడు డిశ్చార్జ్ చేయడానికి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో పంపిస్తున్నారు. అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయి. ఈ ఫెసిలిటీస్ అన్నీ అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు.
ఇక గ్రామాల్లో 104 అందిస్తున్న సేవలు అభినందనీయం. రాష్ట్రంలోని ప్రతి ఊరికి 104 వెళ్తోంది. అందులోని వైద్యుడు, వైద్య సిబ్బంది రోగుల ఇంటి వద్దకే వెళ్లి వైద్యంతో పాటు మందులు అందిస్తున్నారు. దీంతో ఎంతోమంది గర్భిణులు, దీర్ఘకాలిక రోగులకు 108, 104 అంబులెన్సులు వరంలా మారాయి.